ఇది శివుడికి అభిషేకం చేయడం అంటే చాలా మంది తెలిసి తెలియని వాళ్ళు ఒక మాట చెప్తుంటారు ఎందుకండి పట్టుకెళ్లి పాలు పెరుగు తేనె పంచదార ఇవన్నీ పట్టుకెళ్ళి ఆయన నెత్తి మీద పోసేసి అవన్నీ ఆ తుములు చల బయటికి వెళ్ళిపోతుంటాయి ఏ పదార్థాలు పాడు చేసి తప్ప వీళ్ళకి బుద్ధి లేదండి ఏటా అభిషేకాలు ఇలాగే పాడు చేస్తారు పదార్థాలని మీకు గుర్తుందో లేదో కానీ ఒక ఆరు సంవత్సరాల క్రితం శ్రీశైల ప్రబోధిని అన్న పత్రికలు శ్రీశైల దేవస్థానం వాళ్ళు ప్రచురిస్తారు అందులో ఒక డాక్టర్ గారు ఒక అనుభవం రాశారు సందర్భం వచ్చింది కాబట్టి నేను ఇవాళ మీకు దాన్ని విజ్ఞాపన చేస్తున్నాను ఆయన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చింది ఆ అమ్మాయికి నోటినిండా పుళ్ళు పడిపోయింది నోట్లోకి ఏమీ తినడానికి కూడా కుదరలేదు ఇంకా ఆ పిల్ల ఆ కారణం పుండు తగ్గలేదు నోరు మంటలు వేడి ఇంకా ఆ పిల్ల ఆ కారణం చేత బ్రతకదు ఎన్నాళ్ళు శిలైన్లు పెడతారని అనుకున్నాడు ఎవరో పెద్దలు చెప్పారు ఏదో ఫలానా లోహంతో చేయబడినటువంటి శివలింగానికి పంచామృతములతో అభిషేకం చేసిన పదార్థాన్ని నలభై ఐదు రోజులు నువ్వు తీర్థంగా పుచ్చుకో పుచ్చుకుంటే నీకు తగ్గుతుంది ఎప్పుడు మనకి నమ్మకం వస్తుందంటే డాక్టర్ల దగ్గర నమ్మకం పోయాకొస్తుంది అందుకే నా పిల్ల తీర్థం పుచ్చుకోవడం మొదలెట్టింది మంచిగా చెడు భగవాను తిప్పాడు మొత్తం చిత్రం ఏమిటంటే ఆ అమ్మాయికి క్రమంగా తగ్గిపోయి నలభై ఐదో రోజుకి నోరు మామూలుగా అయిపోయిన తర్వాత ఈ కేసు డాక్టర్ గారికి తెలిసి తెలిసి డాక్టర్ గారా పిల్లని పిలిపించుకున్నారు పిలిపించుకుని నోరు చూపించవంటారు ఏ మందులు వాడావంటారు నేను ఏ మందు వాడలేదు మరి ఏం చేసావన్నారు అంటే అప్పుడు ఆ పిల్ల చెప్పింది నేను శ్రీశైల ప్రబోధిలో చదివింది జ్ఞాపకం ఖచ్చితంగా ఉండుంటి ఇనుముతో చేయబడినటువంటి శివలింగం మీద అభిషేకం చేయబడిన పంచామృతాల తీర్థాన్ని పుచ్చుకున్నాను అయితే అలా జరుగుతుందా అని దాని మీద సైంటిఫిక్ గా ఎంత వరకు నిలబడుతుందో చూడాలని ఆ స్వరంతో అభిషేక మంత్రములు జరుగుతుండగా పంచామృతాలతో అభిషేకం చేస్తే దాని మీద కెమికల్ రియాక్షన్స్ ఏమొస్తాయి అని లాబొరేటరీలో చూశారు చూస్తే ఎటువంటి ఔషధములు ప్రపంచంలో ఉన్నాయని మనం నమ్ముతున్నామో అంతకన్నా ఇనుముతో చేయబడినటువంటి శివలింగం మీద పడినటువంటి ఆ అభిషేక ద్రవ్యములలో వచ్చేటటువంటి రసాయనిక ప్రతిచర్య నోటిలో వచ్చినటువంటి భయంకరమైన కుండ్లకి గొప్ప విరుగురు అని నమ్మకం కలిగింది ఆ కెమికల్ ఫార్ములా ఆశ్చర్యపై డాక్టర్ గారు శ్రీశీల ప్రబోధనలో దాని గురించి మూడు నాలుగు సార్లు వరుసగా ఆయన ఆర్టికల్స్ ఇచ్చారు దీని మీద రుద్రకామ్యాక్షణ అని మహశివుడికి ఎందుకు అభిషేకం చేస్తారు అని దాని గురించి ఒక పెద్ద విశేషమైన వ్యాఖ్య జయేంద్ర సరస్వతి స్వామి కూడా ఒక చోట చేశారు అందులో పంచామృతాలు పంచామృతాలని మనం అంటూ ఉంటాం అసలు అమృతం ఒకటే కదా ఆ అమృతం మనం ఎప్పుడు చూడడం లేదు తాగడం లేదు అనుకోండి గొడవ లగిపోయింది కానీ ఇవి మాత్రం మనకి తెలుసు పంచామృతాలు తెచ్చారా పంచామృతాలు తెచ్చారా అభిషేకానికి అంటారు ఏమిటి పంచామృతాలు ఆవు పాలు ఆవు పెరుగు ఆవు నెయ్యి తేనె పంచదార ఈ ఐదు పంచామృతాలు అంటారు ఈ ఐదేంటితో శివుడికి అభిషేకం చేస్తారు ఏమిటి అభిషేకం కాలు తీసుకెళ్లి పోస్తారు మీరు రోజు చూస్తారు కదా స్వామి చక్కగా అక్కడ కూర్చొని ఆ మంత్రాలు చదువుతూ ఉంటారు నమ సోమాయి చరుద్ర అయి చనమ స్థామ్రాయ చారుణ ఐ చనమ శంగత ఏ చ నమ బుగ్రాయిచ భీమాచ నమో వగ్రీవేవ నమో హేచ హీయ సేచ అని ఆ మంత్రాలు చదువుతూ అభిషేకం చేస్తుంటారు సన్నటి ధార కింద పోస్తూ ఉంటారు దాని గురించి చంద్రశేఖర పరమాచార్య వ్యాఖ్యానం చేశారు అభిషేకం అంటే పదార్థం తర్వాత పదార్థం పోసేయకూడదు అపచారం అని ఎందుకు అభిషేకం చెయ్యాలో అభిషేకం చేసేటప్పుడు ఎలా చెయ్యాలో పంచామృతాల్లో కూడా దేని తర్వాత దేన్ని వాడాలో మహానుభావులు బ్రహ్మాండమైనటువంటి ప్రసంగం తమిళంలో చేస్తే భవన్స్ వాళ్ళు ఈ జాతికి చేసిన అపోపకారాల్లో ఒకటి ఏంటంటే దాన్ని వెంటనే పెద్ద ఆంగ్ల పండితున్న ఒక ఆయన్ని కూర్చోపెట్టి దాన్ని తీసుకుని ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేసి దాన్ని ఆర్టికల్స్ కింద పబ్లిష్ చేశారు ఏ పదార్థం తర్వాత ఏ పదార్థంతో చేయాలో పదార్థానికి పదార్థానికి మధ్య శుద్ధ జలంతో మళ్ళీ ఎందుకు అభిషేకం చేయాలో రాశారు రాస్తే అందులో మొట్టమొదటి పాలు పాలతో దేనికి అభిషేకం చేస్తారు అని పెద్దలు కొన్ని ఉపన్యాసాల్లోనో కొన్ని కొన్ని వ్యాఖ్యానాల్లో చేసిన మాట మాత్రమే నేను చెప్తున్నాను మా ప్రభు నా సొంతమేం కాదది ఆ పాలు ఆ పాలు పెరుగు నెయ్యి తేనె పంచదార ఈ ఐదు మీరు తెలిసి చెయ్యండి తెలియకి చెయ్యండి ఆయన సర్వలోకముల కోసం రక్షణ భారం వహించిన వాడు ఆ పరమశివుడికి అభిషేకం జరిగితే బాలతో అభిషేకం చేస్తే మీరు నోరు తెరిచి ఏది అడగక్కర్లేదు గుర్తుపెట్టుకోండి దీనికి ఆంతరం ఏమిటో మళ్ళీ తర్వాత చెప్తాను ఆ పదార్థానికి వారు వ్యాఖ్యానంలో చేసింది బాలతో అభిషేకము చేయడము చేత సర్వ సౌఖ్యములు కలుగుతాయంట ఇది అది అని నువ్వు నోరు విప్పి అడగక్కర్లేదు అలా సర్వ సౌఖ్యములను ఇస్తుంది ఉత్తరకామ్యార్చన ఫలితం చెప్తున్నాడు రెండు పెరుగు పెరుగుతో చేసినట్టయితే ఆరోగ్యం కలుగుతుంది మూడు ఆవు నెయ్యి ఆవు నీటితో కాని అభిషేకం చేసినట్టయితే అటువంటి వారికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది తేనె తేనెతో చేస్తే తేజస్సు కలుగుతుంది పంచదార పంచదారతో చేస్తే ప్పుడు ఏదో దుఃఖం ఏదో దుఃఖం ఏదో దుఃఖం వెంట కరువు కుస్తూ ఉంటుంది కొంతమంది ఆ దుఃఖానికి ఇంకా ఉపశాంతి ఉండదు అలా బాధపడుతుంటారు ఏమిటోనంటే అసలు మా కష్టాలు తీరట్లేదు అంటూ ఉంటారు మళ్ళీ ఆ పంచదారతో అభిషేకం గురించి కూడా అసలు ఆ అభిషేకం ఇలా ఇలా తీసి ఉద్రణిలతో వేయచ్చా వేయకూడదా దాని గురించి కూడా అబ్బో ఎంత గొప్పగా మాట్లాడారో పెద్దలు వారి అనుభవం వారు చేసినటువంటి విధానం దాన్ని బట్టి అలా చెప్పుకుంటారు వారు ఆ పంచదార కూడా ఎంతవరకు చేసి వెయ్యాలి అనేటటువంటి దాని గురించి కూడా చాలా అందమైన మాటలు రాశారు వారు పెద్దలు అనుభవించినవి నమ్మి అంతే నేను అందుకని నా మెత్తటి పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖ నివృత్తి ఎటువంటి దుఃఖం కూడా పరమాత్మ అనుగ్రహం కలిగిందా తీసేస్తారు ఇవి ఐదు మీకు బాహ్యమునందు వచ్చేటటువంటి ఫలితాలు ఆంతరమునందు వీటికి అమృతములని పేరు ఎందుకని అన్నారా తెలుసా అండి పాలు సమీకృతాహారం పిల్లలకి ఆవకాయ అన్నం పెడతానండి లేకపోతే ఏం పెడతాం పిల్లలకి ఏం పెట్టాం మార్నింగ్ ప్లేట్ ఇడ్లీ తిద్దాం బార్లీ తాగడం మధ్యాహ్నం ఏదో ఆరు పదార్థాలు రెండు పప్పులు రెండు కూరలు రెండు పచ్చళ్ళు పులిహార పొంగలి పాయసము తధ్యోజనం లేకపోతే ఆవకాయ మాగాయి ఊరగాయి ఆ ఆవకాయి ఈ ఆవకాయి మధ్యగా పెరుగు ఇన్ని వాళ్ళు ఏం తాగారు ముప్పై మాటలు మధ్యలో కాఫీ ఎనభై మాట్లు టీ ఇవి ఉండవు కదా అందుకని పిల్లలకి వీటన్నిటి బదులు ఏమి ఇస్తారు సమీకృత ఆహారం పాలు పడతారు చేత అభిషేకము చేయబడినటువంటి పరమాత్మ యొక్క అనుగ్రహంగా మనిషికి కలిగేటటువంటిది జ్ఞాన సమృద్ధి కలుగుతుంది ఆ జ్ఞానము కలిగిందా జ్ఞానము చేత జ్ఞానం అంటే డిగ్రీలు క్వాలిఫికేషన్లు కవు చదివించి ననుగురువులు చదివికి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులునే చదివినది పెక్కు కలవలు పెక్కు పెక్కు గలవు చదువులలో మర్మ మెల్ల చదివికి తండ్రి ఏంటి పరమాత్మ యొక్క స్వరూపం అర్థమవ్వడం ఇక్కడే స్వామి ఉన్నాడు అంతగా ఉన్నాడనేటటువంటి ఇరుక కలగడం ఇది పాల యొక్క అభిషేకం చేత ఫలితం రెండవది పెరుగు పెరుగు చేత అభిషేకం చేస్తే వచ్చేటటువంటి ఫలితం ఏమిటో తెలుసా అండి పెరుగు తోడుకున్నట్టుగానే మనకి కూడా కర్మ చేస్తాం కర్మ జడం లేదా కర్మ అప్పటికప్పుడు అంతరించిపోతుందో పని చేస్తాం అతనైపోతుంది ఏదో కాఫీతో కాఫీ అది ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు ఆ కాఫీతో పట్టుకునే ఉంటానా అలా ఏం ఉండదా కాఫీ తాగడం అంటే అయిపోతుంది కాసేపటి ఇడ్లీ తింటే అయిపోతుంది ఇడ్లీ అయిపోతుంది కాఫీ అయిపోతుంది కానీ కాఫీ తాగడము చేత కలిగినటువంటి తృప్తి అనేటటువంటి అనుభవాన్ని లోపల దాచుకుంటుంది మనస్సు ఈ దాచుకోవడాన్ని లోపల గమ్మత్తుగా లోపల రికార్డ్ చేస్తుంది ఈ రికార్డ్ చేసేయడాన్ని వాసనలో ఉండడము అంటారు ఇది మళ్ళీ ఎప్పుడో బయట పెడుతుంది ఆ కాఫీ తాగితే దిక్కుమాలే కాసి అంత హాయిగా ఉంటుందిరా పొద్దున్నే అనిపిస్తుంది అలా అనిపించిందా ఏదో ఒళ్ళంతా భారంగా ఉన్నట్టు ఎక్కడికి వెళ్ళలేనట్టు ఏ పని చేయలేనట్టు ఒక ఒక్క కప్పు కాఫీ తాగేస్తే అండి నాకు పొద్దున్నే ఎంత ఉత్సాహం వచ్చింది అది ఏం లేదు నిజంగా ఇక్కడ అలవాటు అయిపోయింది కదా వాసన ఈ వాసనని తీసేసి ఈ తోడుకున్న వాసనల్ని తీసి వాణ్ణి విడిచిపెట్టి ఉండలేని వాసనల వేపుకి తిప్పుతాట అంటే అయ్యో తెల్లారిపోతోంది సంధ్యాంగనం చేసుకుందాం అయ్యో తెల్లారిపోతోంది లేచి కాసేపు అభిషేకం చేసుకుందాం అయ్యో ఒకసారి స్వామికి దర్శనం చేద్దాం అయ్యో కాసేపు గజేంద్ర మోక్షం పారాయణ చేసుకుందాం ఇలా మంచి వాటి వైపు మంచి మంచి అనుభూతుల్ని ఉంచితే స్వభావం ఏర్పడుతుంది అన్నారు వ్యాఖ్యానంలో ఎందుకని లోపల వాసనలు ఎన్ని రకాలైనవి పేరుకుంటే అలాంటి స్వభావం చేస్తుంది స్వభావ మార్పుకి పెరుగుతో కూడిన అభిషేకం దారినిస్తుంది మూడవది నెయ్యి ఈ నెయ్యి అహంకారం అహంకారం అంటే ఎప్పుడు నేను నేను నేనంటాడు ఈ నేను దిక్కుమాల నేనుందే దీని అసాధ్యం కులా కొంప తీసేసేది అది అసలు ప్రపంచం నేను చాలా మాటలు చెప్తుంటారు ఈ నేను నేను గురించి ఒక్కసారి వెనక్కి పరికించి చూడండి ఈ అలా ఇలా చూపిస్తాం ఇలా చూపించిన నేను ఎక్కడి నుంచి వచ్చిందో వెనక్కి వెళ్ళండి ఈ శరీరం ఒకనకొక నాడు ఇంత అంత శరీరం ఈ తొండపిల్లంత శరీరం ఎక్కడి నుంచి వచ్చింది ఒకనాడు ఎప్పుడో తండ్రి వీర్యాన్ని తల్లి యొక్క యోని యోనియందు ప్రవేశపెట్టాడు ఆ తల్లి లోపలికి తీసుకుని శుక్రము శోణితముతో కలిపి తండ్రి వీర్యాన్ని ఇచ్చాడు కాబట్టి తండ్రిదా అమ్మ శోణితంతో కలిసి అమ్మ గర్భంలో తొమ్మిది నెలలు కాపర తొమ్మిది నెలలు అక్కడ ఆవాసం ఉంది కాబట్టి అమ్మదా బయటికి వచ్చిన తరువాత పశువులు ఇచ్చిన పాలు తాగి ప్రకృతిలోంచి వచ్చిన అన్నం తిని పెరిగింది అన్న వికారమైన ఈ శరీరం ఈ బయట పంచభూతములలోంచి వచ్చినటువంటి పదార్థములతో పోషింపబడింది కాబట్టి పంచభూతాల లేకపోతే దీనికి కొంతమంది మేధస్సు పెంచడానికి పాఠాలు నేర్పారు ఆ పాఠాలు నేర్పించే వచ్చినటువంటి నాలుగు మొక్కలు తీసుకెళ్లి ఎవరికో పాకట్టు పెట్టి వాడు నా కొలువులో పశువు కట్టబడినట్టుగా ఉదయం పది నుంచి సాయంకాలం ఐదున్నర వరకు నువ్వు పనున్నా లేకపోయినా కుర్చీలో అలా కూర్చోవు కాలం ఎంత విలువైందైనా నాకు అనవసరం ఇలా కూర్చో నువ్వంతి అంటే అలా కూర్చున్నందుకు ఒక నెలకి ఒక పదివేలో పన్నెండు వేలో బద్యం ఇస్తే ఆ బద్యం పుచ్చుకొని శరీరాన్ని పోషించుకున్నావు కాబట్టి ఆ బద్యం ఇచ్చిన లేకపోతే ఒకనాడు నువ్వు ఈ శరీరం కదలిక లేక మంచంలో పడిపోతే ఊపిరి వెళ్ళిపోతే దీన్ని సంస్కారం చేయడం కోసం కొత్త కర్రలు కొత్త చాత కొత్త తాడు తెచ్చి దాని మీద పారేసి కట్టి తీసుకెళ్లి శ్మశానంలో పారేసిన పొడుకుదా అగ్నిహోత్రంలో పారేస్తే చేసిన అగ్నిహోత్రానిదా లేకపోతే ఇంకా కాలిపోకుండా ఉండిపోయిన ఎముకలు మొదలైన విశ్రామంలో ఉండిపోతే తిన్న చెద బురుగులదా లేకపోతే ఊడిపోయిన వెంట్రుకలు కోళ్లు మొదలైన వెళ్లి చెట్లకి చుట్టుకుని ఉండిపోతే ఆశ్రయం ఇచ్చిన చెట్లదా ఎవడిది ఈ శరీరం నేను చూపించి నేను నేనట్ అవుతుంది ఈ నేను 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 అని అన్న మాట ఎన్ని మాటలు అన్నావో అన్ని మాటలు పతనం అయిపోతుంది అందుకని ఈ నేను నేనన్న అహంకారాన్ని విరచగలిగితే ఆనాడు నేనేమిటని ఇలా ఊపుతాం ఈ విధేయతని ఇస్తాట నీతితో అభిషేకాన్ని పుచ్చుకొని ఆ నేనన్న భావన విడుస్తాట అందుకని నీతితో అభిషేకం సంసదార మమకారం ఎంత మమకారమో దిక్కుమాల్య మమకారం మచ్చిక వీరిక బహుమాత్రము చోద్యం దేహి పుట్టుచును చచ్చుచునుండ చూచేదరు చావటమానడు వారి భి చచ్చిన వాణికి చావున కొల్లక దగవచ్చుని ఎచ్చట నుండి వచ్చిన పోవుట పొవుట రాని కోటి కిందంటారు బహ్లాలోపాధ్యానంలో ఎంత విచిత్రం రా వీళ్ళకి మచ్చిక వీరికెళ్ళో ఉండిపోయే వేళ పుట్టినప్పుడేమో అమ్మ దగ్గర నుంచి ఇలా కొంచెం దూరంగా అత్త ఎత్తుకుంటే తారో అమ్మా అమ్మ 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 అని ఏడుస్తారు అమ్మ నుంచి పెట్టుకుంటలేని వాళ్ళే నాన్నగారికి అత్త స్వీట్లు ప్యాకెట్ నూరితెడున్న కాగితంతో వచ్చాడక అక్కడ బదిగెడతాడు ఆడుకోవడానికి అన్నయ్య వస్తే అన్నయ్య దగ్గరికి పరిగెడతారు పెళ్ళైన తర్వాత అమ్మ నాన్న అక్కర్లేదు ఈ అయిన తర్వాత కొన్నాడు భార్య బిడ్డరు ఒకవేళ నదిలో ముగ్గురు కలిసి కొట్టుకుపోతుంటే ఓ వేళ ముందు పిల్లల్ని వదిలేస్తాడు ఎందుకని భార్య ఉంటే బండి కొడుతూనేవచ్చు ఆ తర్వాత భార్యను కూడా వదిలేకపోతే భార్య వదిలేస్తాడు మళ్ళీ పెళ్లాన్ని చేసుకోవచ్చు ఆఖర వదల్లేక వదల్లేక వదిలికుంటాడు శుడిగుండంలోను ప్రవాహంలోను అందుకని నీకెవరి మీద మాట కానీ ఇదంతా ఒక రకమైనటువంటి అబద్ధంతో కూడినటువంటి జీవనం మచ్చిక వీరికెళ్ళ వెళ్ళిపోయే అన్నిటి మీద నీ మనస్సు పెట్టుకుంటున్నాం దేహి పుట్టుచు చచ్చుచులు ఉండొచ్చు చూసేదారు పక్క వాళ్ళ ఇంట్లో తొందర పడితే నీ ఇంట్లో చాలా జాగ్రత్తగా వేస్తాం ఇంట్లో చచ్చిపోతున్నారు నీకు నీకు మార్పు ఎక్కడ వచ్చింది నీకంటే ప్రభు మిమ్మల్ని కాదు నన్ను ఎప్పుడు చెప్తున్నాను అందుకని సావతమానుడు వారి తండ్రి చచ్చిన వారికి ఓ చచ్చిపోయిన వాటిని పెట్టుకుని వీళ్ళందరూ ఎడుస్తుంటారు ఓ వీళ్ళు చచ్చిపోనట్టు నుండి వచ్చిన చదివికి బౌటమై జమ ప్రాణి కోటికి అంటే ఏడిస్తే తప్ప అండి అనికంటే ఏడుపు వస్తుంది అది తప్పని ఎక్కడ అనలేదు కానీ ఇంత వ్యామోహం పెట్టేసుకుని ఇంత మమకారాలు బిగించేసుకుని అసలు ఎవరి దగ్గరికి వెళితే రక్షిస్తాడో వారి దగ్గరికి వెళ్ళడానికి మాత్రం ఖాళీ ఉండదు కాఫీ యాభై మాటలు తాగడానికి టైం ఉంటుంది ఇడ్లీ డెబ్బై మాటలు తినడానికి టైం ఉంటుంది పోయను కొసరికొసరి తినడానికి టైం ఉంటుంది ఆఫీస్ లో అద్దు రూపాయ ఇస్తే కూర్చోడానికి టైం ఉంటుంది అదికి మాలిన వాడు వస్తే ఇంట్లో కబుర్లు చెప్పడానికి ఐదు గంటల టైం ఉంటుంది అది చెయ్యకుండా నేను ఉండలేనని గుళ్ళో వెళ్ళడానికి నీకు టైం ఉండదు అయ్యో అరగంట సేపు కూర్చుని అరగంట మాది కాదని పూజ చేయడానికి టైం ఉండదు పరమాచారులు వారి వేదిక మీద తీసుకొచ్చి కట్టల కట్టల డబ్బు పెడితే పేద సన్యాసిని నాకు తెచ్చి ఇచ్చారు ఇవి కాదు నేను ఒకటి అడుగుతాను మీరు ఇస్తారా అన్నారు ఏమిటి ప్రభు మీరు అందరు ఇవ్వగలరు ఇస్తానని దానం చేసిన దాన్ని మీదిగా అనుభవించారా పాలైపోతారు రెండు నిమిషాలు నాకు ఇచ్చేశారు కదా ఈ రెండు నిమిషాలు నాది కాదని రోజు భగవన్ నామస్మరణ చేయండి ఎప్పుడు అన్నది నాకు ఆఫీస్ పెడుతూ ఆఫీస్ లో కూర్చుని ఇంట్లో కూర్చుని పడుకుని లేచి పూజా మందిరంలో రెండు నిమిషాలు ఇది జగద్గురువులంటే వాళ్ళు మన్ని ఉద్దరించిన వాళ్ళు అంటే నలినీ జలగత జలమతి తరళం తత్పజీ విధవతి వ్యాప్తి అభిమాన్రస్తం లోకం హంత సమస్తం ఈ పిచ్చ వదలగొట్టి ఎవడి వేపుకి తిప్పాలో అటు వేపు తిప్పగలిగిన వాడు ఎవరో వాడు శంకరు శంకరో తీతి శంకర అందుకని వడికి పంచదారతో అభిషేకం అని రాశారు ఈ ఐదు విడగొడితే వడికి ఇంకున్న అవిజ్యయం ఉంటుంది ఇంకా అవిజయం ఉండదు అందుకని వాడు ముముచ్చు అవుతాడు కాబట్టి ఇవి పంచామృతములు అన్నాడు అని పెద్దలైన వారు బహుశా వారు అనుభవించి రాసినటువంటి మాట అందుకని ఈ ఐదింటితో అభిషేకం అంటే శివుడికి అదేదో తీసుకొచ్చి పాల ప్యాకెట్ అక్కడ పోసేస్తున్నారు అనుకోకండి మీకు నమ్మిక ఉన్నదా మీరు నమ్మితే పరమాత్మ మీకు నమ్మకం లేదు అదేదో ఒకటే చెప్పాను వాడు ఆ నుంచి ఆకాశం వరకు నిండిపోయిన వాడు ఎవరున్నారో వాళ్ళ లోపల లింగా స్ఫూర్తిని ఉన్నాడు వాడి మీదిన్ని పాలు పోస్తే నాకు అన్ని సౌఖ్యములను వాడిస్తాడు వాడు చూసుకుంటారని మీరు నమ్మి చెయ్యండి అభిషేకం వాడు చూస్తాడు ఇక లేదా ఆ నమ్మిక లేదా లేదా రిచువలిస్టిక్ ఆ చేసిన కార్యక్రమం శ్రద్ధ భగవానుడికి కావలసింది నువ్వు ఏమిచ్చావు ఆయనది యావదావర్తతే చక్రం యావతీ వసుర్వత్వం స్వామిత్వం అనువర్తయా అంటాడు భారత అన్ని ఆయనవి సూర్యచంద్రులు ఉన్నంత కాలం నువ్వు ఆయనకి ఇచ్చేదేమిటి నీ ఆయనదైన వస్తువు నీకిచ్చి నువ్వు అనుభవిస్తుంటే నీ ఆనందాన్ని ఆనందం అనుభవిస్తున్నాడు తల్లిదండ్రులు కనుక అందుకని వారికి ఒక నమస్కారం చేయడు ఈ ఐదింటి చేత అభిషేకము అంటే మిగిలిన పదార్థములకు కూడా చాలా ఫలితాలు చెప్పారు ఇవన్నీ ఇప్పుడు ఉంటాయి అందుకని పంచామృతముల చేత అభిషేకము మారేడుదలముల చేత అర్చన ఎందుకు మారేడు దళాలతో పరమశివుడికి అర్చన మారేడుదలంతో శివుడికి అర్చన చేస్తే గొప్ప లక్ష్మీ కటాక్షం లభిస్తుంది చాలా మందికి ఒక ఊహ ఉంటుంది అదేమిటండి అంటే మనకి ఎంత మనం సంకుచితమైన జీవితంలోకి వచ్చేసామంటే ఇవ్వాలా లక్ష్మి అంటే విష్ణు యొక్క భార్య అందుకనే ఆయన పెళ్ళం కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే డబ్బులు వస్తాయి ఈయన దగ్గరికి వెళ్ళి చెప్తే ఏం వస్తుంది చదువు వస్తుంది నేను ఈయన దగ్గరికి వెళ్తే చదువు అడగాలి అక్కడికి వెళ్తే లక్ష్మి అడగాలి అక్కడ ఉన్నవాడే ఇక్కడ ఉన్నవాడు రా ఇక్కడ ఉన్నవాడే అక్కడ ఉన్నవాడు రా మనకి తెలియదు మారేడు దళంలో ఎవరుంటారో తెలుసా అండి లక్ష్మీదే లక్ష్మీదేవి అధికముగా ఉండే స్థానములు ఐదింటిని చెప్తారు ఒకటి పథము రెండు మారేడుదలం మూడు ఏనుగు యొక్క కుంభస్థలం నాలుగు ఆవు యొక్క వెనుక తట్టు ఐదు స్త్రీల యొక్క పాపట ఈ ఐదు లక్ష్మీ స్థానాలు ఇందులో మారేడుదళాన్ని పట్టికెళ్లి పరమశివుని యొక్క పాదముల దగ్గర సమర్పిస్తే శంకరుడు లక్ష్మీ కథ ఆచ్ఛ్వాదిస్తాడు అదేమిటంటే అనుమానం శంకరుడికేమి ఇవ్వడానికి అదే దాని దగ్గరేం ఇదే ఆయన పేరేమిటో తెలుసా శర్వహ అని పేరు కంచిలో ఉన్నటువంటి స్వామి పృథ్వీలింగం అయ్యవారి పేరు శరువుడు శర్వ అన్న పేరు శంకరుడు శంకరుడికి శర్వ అన్న పేరుంటే అమ్మవారి పేరేమిటో తెలుసా అంటే శర్వాణి లలితా సహస్రనామ స్తోత్రంలో శర్వాణి అన్న నామానికి వ్యాఖ్యానం ఏమైనా చేశారో తెలుసా భూమి అంతటా ఐశ్వర్యమును నింపగలిగినటువంటి వాడికి శరువుడని పేరు మీకు ఎక్కడ నుంచి ఐశ్వర్యం రానివ్వండి డబ్బులు వస్తే ఎక్కడి నుంచి రావాలి ఎక్కడి నుంచే రావాలి భూమిలోంచి వస్తాయి నేను ఫుడ్ కార్పొరేషన్ లో పనిచేస్తాను మా సంస్థ ఎలా బతికి వ్యవసాయం బాగా జరిగి నాలుగు బస్తాలు పండితే ఆ నాలుగు బస్తాలు కొని మిల్లింగ్ చేస్తే అది పబ్లిక్ కి ఇస్తే మా సంస్థ ఉంటుంది లేదు ఓడి ఐరన్ అండ్ ఇండస్ట్రీ ఐరన్ అండ్ స్టీల్ ఇండస్ట్రీ ఉంది అందులో పనిచేస్తున్నాడు ఓడి ఎక్కడి నుంచి రావాలి కనిజం వెనకం భూమిలోంచి రావాలి పంట ఎక్కడి నుంచి రావాలి భూమిలోంచి రావాలి భూమి ఎక్కడి నుంచి రావాలి భూమిలోంచి రావాలి పెట్రోల్ ఎక్కడి నుంచి రావాలి భూమిలోంచి రావాలి ఈ చెట్టుని మల్లెపూవు అక్కడ నించే రావాలి ఈ చెట్టుకి కుక్కుడు చెక్క అయి అక్కడ నించే రావాలి ఈ పక్కనే మామిడిపండు అక్కడ నించే రావాలి అయ్యయ్యో మర్చిపోయాను సార్ కుక్కుడు చెక్కలో మామిడిపండు పెట్టేసారి మామిడిపండులో కుక్కుడు చెక్క ఇట్టేశానని క్లికల్ ఎర్రర్ ఈస్ రిప్లిటెడ్ ఆరగంట క్రితం రావాల్సిన రమాచల్ కంతన్న లేటుగా వస్తుంది దీని దీని కోసమని మేము బహుదా చింతించుచున్నాము ది డిలే ఇస్ బీప్లీ రిప్లిటెడ్ ఈ దిక్కు మళ్ళీ మనవి తప్ప పరమేశ్వరుడి కుండం అంతేగాని కుంకుకాయలో ప్రపాతం మామిడి పండి ఎత్తిసామండి ఈ సీజన్ లో మీరు ఏమనుకోకండి మామిడి పండ్ల దగ్గర కుంకుడుకాయలు కోసుకోండి కుంకుడు చక్కల దగ్గర మామిడికాయలు కోసుకోండి అలా ఏమనరు కుంకుకాయ అంటే చీదే మామిడి పండు అంటే తీపే అది వైశాఖ మాసంలోనే రావాలి అది ఆ దాని ఋతువులోనే రావాలి ఇలా ఇచ్చేవాడు ఎవడున్నాడో వాడు శర్గుడు ఇప్పుడు మీకు ఐశ్వర్యం ఎవరివ్వాలి శంకరుడు ఇవ్వాలి ఐశ్వర్యం శంకరుడి దగ్గర నుంచి వస్తుంది అందుకని మారేడు దవాలతో పూజ ఎవరికి జరుగుతుంది శంకరుడికే జరుగుతుంది శర్వాణి ఐశ్వర్యం భూమియం అత ఐశ్వర్య రూపంలో ఎవరు నిండిపోయారు అమ్మవారు పార్వతీదేవే నిండిపోయి అందుకని దెబ్బ కావాలన్నా ఎక్కడికి రావాలి శివుడి దగ్గరికి రావాలి అంటే ఏమంటే మీరు విష్ణు దగ్గరికి అంటున్నారా మళ్ళీ అదొక దిక్కుమాల ప్రశ్న అలా అలక్కండి ఎందుకని సర్వాన నామము శివుడిది విష్ణుది కూడా విష్ణు రాష్ట్ర నామం తీయండి సర్వసర్వ శివ స్థాన విష్ణు కృష్ణు హింది ఎందుకని ఆయనకి శ్రీదేవి భూదేవి ఇద్దరు భార్యలు భూమి రూపంలో ఉన్న ఐశ్వర్యం స్త్రీగా మారుతుంది మారి ఆయన ఇస్తారు ఆయన పాదములు పట్టుకున్నా ఇస్తాడు ఈయన పాదములు పట్టుకున్నా ఇస్తాడు ఈయన పాదములు పట్టుకుంటేనే ఇస్తారు ఆయన పాదములు పట్టుకుంటే ఇవ్వడు అని మాత్రం అనకండి ఒకటే ప్రభావం రెండుగా కనబడుతుంది ఇటు వచ్చి ఇక్కడ పూజ చేసిన ఐశ్వర్యం ఉంటుంది అటేళ్ళి వెంకటేశ్వర స్వామి పూజ చేయండి ఐశ్వర్యం ఉంటుంది ఇటు వచ్చి శివుడికి అభిషేకం చేయండి మోక్షం వస్తుంది అటేళ్లి వెంకటేశ్వరుడికి అభిషేకం చేయండి మోక్షం వస్తుంది ఎందుకని అవి రెండు పావు ఉన్నదొక్కటే రెండు అయితే కొన్ని నువ్వు చేయకూడదు చేయంటారు ఉన్నదొక్క ఉన్నది ఇది నీకు తెలిస్తే నీ అభిషేకానికి ఫలితం వస్తుంది ఇది ఇది కోరిక తెలిసి నేను అభిషేకం చేస్తున్నాను ఇప్పుడు నీ కోరికలన్నీ ఇప్పుడు నువ్వేమిస్తావు శంకరుకి ఏది వక్కర్లా శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంతన వాడు పరవయిచు కమధేను కడిపశు అల్ల సురసాఖవాన్నింటి భక్తి భావంతో పట్టుకెళ్లి ఇలా నాలుగు నీళ్ల చుక్కలు వేయి రెండు మారేడుదాలు వేయి రెండు పుష్పాలు సమర్పించు ఒక్క నమస్కారం చేయి గుళ్ళోకి వచ్చిన దగ్గర నుంచి గుళ్ళో ఒకరికి ఆ నందీశ్వరుడికి పట్టుకొచ్చి నువ్వు పెట్టకపోతే ఆకలితో కడుపు పండిపోయినట్టు అరటి పండు పట్టుకొచ్చి ఆయన మూతికి ఇలా రాసేయడం ఇంతంత గాజీగా ఆయన ముక్కుల్లో దూరిపోయినట్టు ప్రవర్తించడం ఇంకోటి తొక్కుతాడేమో చూడకుండా ఇక్కడికి తీసుకొచ్చి పూలు బారేయడం ఒకరిక నంది పృష్ఠభాగంలో వృషణం పృష్మే శివాలయం కైలాసే శివసంధం అని శివాగమంలో చెప్పినట్టుగా దర్శనం చేసుకుంటే శివుడికి నందికి మధ్యలోకి వెళ్లి నీ పృష్ఠభాగం దర్శనం చేసుకుంటున్న వాడికి చూపించడం ఇవి అపచారం ఇవి మాను మాని ఆ శివాలయంలో కూర్చుని లోకంలో ఉన్న విశేషాలన్నీ అక్కడ కూర్చుని మాట్లాడడం పరమేశ్వరుని ఆలయం కేవలం భగవత్ సంబంధమైన ప్రసంగానికి అన్య ప్రసంగాలకు పరికిరాదు ఎందుకని దానివల్ల రెండు చెడు ఒకటి నువ్వు పాడవుతావు రెండు వచ్చి దర్శనం చేసుకునే వాడు పాడవుతాడు వాడి చెవుల కరిత్ర చెప్పే మాట వాడికి దృష్టి నిలబడదు ఎందుకని శాస్త్రం అలా చెప్పింది శివాగమం ఎడమ చేతి చూపుడు వేలు పట్టణ వేలు వేసి అవయవాన్ని పట్టుకుని శృంగముల మచ్చలోంచి చూసి హరహరా అని చూడమని చెప్పింది ఈ దృష్టి నిలబడాలి దర్శనం చేసేటప్పుడు దృష్టి నిలబడపోతే మళ్ళీ రిచువల్ ఇస్తే తంతు అని కేవలం తంతు అలా కాకుండా దర్శనం చేసిన నాడు ఇటు శివుడైనా అటు కేశవుడైనా శివను హరి శివను ఒండ్రు తమిళంలో తమిళనాట దేశమంతా పిల్లలందరి పాట పాడుకుంటుంటారు బయట ఏమంట తెలుసా అండి హరియం శివను ఒండ్రు మీరు హరి అని పూజ చేయండి శివుడిని చేయండి మీరు ఒకటికే పూజ చేస్తున్నారు మీరు విష్ణు దగ్గరికి వెళ్ళి పూజ చేసినా శివుడికే పూజ చేస్తున్నారు శివుడి దగ్గరికి వెళ్ళి పూజ చేస్తే విష్ణుకే పూజ చేసేస్తున్నారు మీకు తెలియక్కర్లేదు అది హరియం శివను ఒండ్రు యాదవన్ వాయిలే మండ్రు ఇది తెలియకపోతే వాడి నోట్లో మన్ను అని తమిళనాడులో వాళ్ళు పాలు పాట పాడుకుంటుంటారు బాణత్వం వృషభత్వ మధ్య భార్యత్వ మర్యాపతే ఘోణిత్వం సకిత మృదంగ వాత చిత్యాది రూపం తదౌ తత్వాదే నయనార్పణం చృతవాన్ భాగో హరి పూజ్యాత్ పూజ్య తరస్య జై వహి మచేత్ కో వాత తన్యోధిక శివానందలహరిలో శంకర భగవత్పాదులు ఆ శివుడు కేశవుడు అన్నవాడు పార్వతీ పరమేశ్వర స్వరూపంగా ఎలా కలిసిపోయి ఉంటారో చూపిస్తారు అందుకే శివుడికి నందికి మధ్యలోకి వెళ్లరు శివుడికి కేశవుడికి భేదం చెప్పకూడదు ఒకవేళ నేను మహావిష్ణువుకి గొప్ప భక్తుండని శివ నింద చేసిన నేను శంకరుడికి చాలా గొప్ప భక్తున్న శ్రీ మహావిష్ణువుని నింద చేసినా అటువంటి వాళ్ళకి ఎటువంటి ఫలితం ఇస్తారో శాస్త్రంలో చెప్పేశారు ఎవరు చెప్పారో తెలుసా అండి శ్రీమన్నారాయణుడు చెప్పాడు ఏమనో తెలుసా శంకరీ మధ్య దగ్గరికి వెళ్ళి శంకరుణ్ణి ఓహో స్తోత్రం చేసి నన్ను నింద చేసిన వాడు వీళ్ళిద్దరికీ కూడా ఒక వరం ఇస్తున్నాం ఏమిటో తెలుసా దివాకరం సూర్య చంద్రులున్నంత కాలం వాడు నరకంలో ఉంటాడు ఎందుకని వాళ్ళిద్దరు భార్యాభర్త లాంటి వాళ్ళు వాళ్ళ ఇద్దరి మధ్యలోకి ఎన్నడూ వెళ్లి చెప్పకూడదు పొరపాట్నైనా మనస్సు అలా తిరుగుతుందేమోనని సంధ్యావందనం చేస్తే శివస్య హృదయం శివ మయో విష్ణురేవం విష్ణు తథామే స్వస్తి రాజుషి అని నమో గోప్ర బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయి అని రోజు సంధ్యానంలో చెప్పట్లా శివుడి హృదయం విష్ణువు విష్ణువు హృదయం శివుడు ఇది తెలిసేటట్టుగా నన్ను కటాక్షించి వేదభావన లేకుండా పరమాత్మ తత్వం గుర్తిరిగి నా చేత నాలుగు నీటి చుక్కలు నేను అభిషేకం చేశానన్న తృప్తినిచ్చి నన్ను నీ బిడ్డరిగా కాసుకోవయ్యా అని అడగడం అభిషేకం ఒక్క మారేరుదాన్ని సమర్పిస్తే అది అఖండ బిల్వ అఖండ బ్రహ్మాకార వృత్తి అన్నారు బిల్వదం అంత గొప్పది అంత బ్రహ్మైత్య సిద్ధిని వరకు ఇవ్వగలదు ఒక్క మారేడిద శంకరుడి పాదాల మీద పెడితే అందుకని అదిగో అటువంటిది శివస్వరూపం అండి అటువంటి కళ్యాణ మహోత్సవ ఘట్టంలో ఏదో నాకు తెలుసున్న నాలుగు మాటలు నేను నమ్మిన నాలుగు మాటలు పెద్దలైన వారందరూ కూడా ఏది నిజమని చెప్పారో ఆ నాలుగు మాటలు నిష్పక్షపాతంగా శంకరుడు పలికించినటువంటి మాటలు ఏ ఉన్నాయో ఆ నాలుగు మాటలు నీకు విజ్ఞాపన చేశాను నాకు ఏమీ తెలియకపోయినా నేను చేతకాని వాణ్ణని మీకు తెలిసినా నీకు నా ఎందున్న అభిమానం ఏమిటో రోజు రోజుకి ఆ అభిమానాన్ని దిగుణీకృతంగా చూపిస్తాడు చూడరా నీ గురించి కాదురా మా స్వామి గురించి నువ్వు నాలుగు మాటలు చెప్తే మండిపోతున్న నేల మీద కూడా కూర్చుని వింటాం సేపు అయినా వింటాం పంచాగ్నిహోత్రముల వచ్చే తపశ్శి ఇదేనేమో ఇలా కూర్చుని ఇంత భక్తిభావంతో వినేటటువంటి భక్తులు అయ్యో వారికి చేతకపోయినా వాడు చెప్పిన నాలుగు మాటలు నమ్మి వింటున్నారా అని పొంగిపోడు లోపల మా స్వామి తల్లిదండ్రులు ఎందుకు పొంగిపోరు పిల్లలు తమంతి బయటకు వచ్చుని అమ్మకి అమ్మకి అమ్మ గురించి నాన్నగారి గురించి చెప్పుకుంటుంటే పొంగిపోరుంటారు అందుకని ఇంతంతకన్నా మన జీవితానికి కావలసిందే ఉంది ఇటువంటి వాగ్భాగ్యాన్ని నాలుగు మాటలు చెప్పుకునేటటువంటి అదృష్టాన్ని నాకు కటాక్షించిన వారు మరి ఎందుకు నా మీద అంత కృపో తెలియదు వారు ఎక్కడో ఆ రాజమండ్రిలో ఉంటున్న ఈ దేవాలయ ధర్మకర్త మహానుభావులు గురుప్రసాద శర్మ గారు ఎప్పుడు ఆలయంలో ఏ ఉత్సవాలు జరిగినా అర్చకులు అంటే ఎవరో కాదండి శివుడు ఎనిమిది స్వరూపాలుగా ఉంటారని చెప్పింది మళ్ళీ శివాగమ అర్చకుడు కూడా శివుడులో ఒక భాగం ఆయనతో దగ్గలాం ఆయనతో కేకలేయడం ఆయనతో కోపంగా మాట్లాడటం అలా చేస్తే మొదటి కోపం శివుడు అలా మాట్లాడకూడదు వారి దగ్గర వినయ విధేయతలతో ప్రవర్తించి వెళ్ళాలి శివాలయంలో అందుకని వారి సహా వారిని నడుతూ ఏమైనా తోటేశ్వర నువ్వు వచ్చి రెండు రోజులు చెప్పాలి ఇక్కడ అంటే అది శివా అని భావించి కూర్చున్నాను తప్ప నాకేదో తెలుసునో నాకు తెలుసు కాబట్టి మీకు చెప్పాలనో అలాంటి గర్వంతో కాని అటువంటి అవిధేయతతో కాని అతిశయంతో కాని కూర్చున్న వాడను కావు కానీ స్వామి కళ్యాణం జరుగుతుంటే వచ్చి నాలుగు మాటలు చెప్పరా అని తండ్రి నన్ను కూర్చోబెట్టి నాలుగు మాటలు చెప్పిస్తే ఇంకింతకన్నా నాకు ఏ భాగ్యం కావాలి